Hi viewers, ఓడిపోయినా ఏ రకంగా ఘోరాతి ఘోరంగా ఓడిపోయినా, గతంలో నూట యాభై ఒకటి వచ్చి ఇప్పుడు పదకొండు, మధ్యలో ఐదు లేపేశారు, పదకొండు రకం పంగనామాలు పెట్టినా వైసీపీలో మారకపోగా వాళ్ళ యొక్క మెయిన్ పేపర్, పత్రిక, టీవీ ఏదో సాక్షి అందులో అండ్ వాళ్ళ అనుబంధం ఉన్నాయి కదా ఇంకా మరికొన్ని ఛానల్స్ అందులో ఎంత ఘోరంగా అంటే ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయకముందే టీడీపీ జనసేన మీద చిచ్చు పెట్టాలని, వర్మ మీద జన సైనికులు దాడి, వర్మకి పవన్ కళ్యాణ్ మధ్య చిచ్చు, వర్మ యొక్క పవన్ కళ్యాణ్కి దూరం జరిగాడు, రకరకాలుగా అన్నమాట. వర్మ క్లియర్గా చెప్పాడు, అరే నాయన మొన్న శుక్రవారం రోజు గొల్లప్రోలు మండలం వన్నెపూడిలో ఒక శుభకార్యం ఉంటే, శుభకార్యం I don't exactly, ఒక పని ఉంటే, ఒక కార్యం లాంటిది ఉంటే వెళ్ళినాను, రిటర్న్ అవుతూ ఉన్నా. అప్పుడు ఇక నా కారు మీద దాడి చేశారు, రాళ్ళు వేసి కొట్టారు. ఎవరు ఏందని నేను చూసా. వీళ్ళు ఎవరు అంటే ఆరు నెలల క్రితం టీడీపీ నుంచి జనసేనకు వచ్చిన వాళ్ళు. వీళ్ళంతా కూడా ఈ కాకినాడ ఎంపీ ఉన్నాడు కదా ఉదయ్ శ్రీనివాస్, ఎవరు క్యాండిడేట్, అతని మనుషులు వీళ్ళంతా. పవన్ కళ్యాణ్కి దీనికి సంబంధం లేదు, పవన్ కళ్యాణ్ పేరుగా తీసుకురానివ్వద్దు. పవన్ కళ్యాణ్ని గెలిపించుకుందుకు నేను చాలా సంతోషంగా ఉన్నా, పిఠాపురం ప్రజలు ఖచ్చితంగా చాలా సంతోషంగా ఉన్నారు, పిఠాపురం ఖచ్చితంగా మంచిగా జరిగింది. ఈ మధ్యలో చిల్లర నా కొడుకులు చేసే పనుల వల్ల మీరు లేనిపోని విధంగా జనసేన మధ్య టీడీపీ మధ్య చిచ్చు రాదని చూడొద్దు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాడు. అయినా సరే వర్మకి పవన్ కళ్యాణ్ గ్యాప్ అని చెప్పేసి వార్తలు, వర్మ మీద జన సైనికులు దాడి అని చెప్పేసి వార్తలు, టీడీపీకి జనసేనకి చెడిందని వార్తలు, ఎంత కూడా అంత ఘోరంగా. అదైపోయిందా? నెక్స్ట్ నిన్న ఇదే గొల్లప్రోలు మండలం తాటిపర్తి అని ఉంది, అక్కడ అపర్ణదేవి ఆలయం అని ఉంటుంది. దీనిని నిన్నటి వరకు వైసీపీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు మ్యా ఆలయ కమిటీగా ఉండి అలా లీడ్ చేశారు. దాన్ని ఎన్నికలు ఓడిపోయారు కదా, అప్పుడు ఏం చేస్తున్నారు, గెలిచింది పవన్ కళ్యాణ్ కదా, జనసేన కదా అని జనసేన వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పారట. Then TDP వాళ్ళు అండ్ ఊర్లోని గ్రామస్తులు ఉండి అలా ఎలా అయ్యా, ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ కాదు కదా, then YCP okay అయిపోయింది, నెక్స్ట్ టీడీపీ ఉంది, జనసేన ఉంది, మీరు మొత్తం జనసేన వాళ్ళకి అప్పచెప్పడం కరెక్ట్ కాదు కదా, నేను ఏ పార్టీ కాదు, సో టీడీపీ వాళ్ళైనా జనసేన వాళ్ళు మొత్తం కలిసి ఇక్కడ కమిటీ ఫామ్ చేసుకుంటారు, మీరు అలా చేయటం కరెక్ట్ కాదు, కమిటీ ఊర్లో వాళ్ళని పిలుద్దాం, కమిటీ మెంబర్లు ఉంటారు, పాత వాళ్ళు కొత్త వాళ్ళు మొత్తం కలిసి, then అప్పుడు బాడీని ఆలయం పాలకమండలి అంటారు కదా దాన్ని ఎన్నుకుంటారు, అంతే తప్ప ఇలా చేయొద్దని చెప్పేసి అనుకున్నాను. కొట్టుకొని తిట్టుకో అంటే తిట్టుకోవడం అంటే ఒక రకం వాగ్వాదం లాంటిది అంతే, కొట్టుకోవడం ఏం లేదు. దాన్ని దాన్ని కూడా మరలా ఎంత ఘోరంగా అంటే టీడీపీ జనసేన కొట్టుకున్నారు, అమ్మ చంపుకోబోతున్నారు, అబ్బో ఘోరాతి ఘోరంగా ఇచ్చున్నారయ్యా. సిగ్గుండాలి నిజంగా ఈ వైసీపీ వాళ్ళకి అండ్ అనకూడదు కానీ వాళ్ళ యొక్క వాళ్ళ ఛానల్కి అయితే. నేను నిజంగా షాక్ అయ్యా, ఇంత ఘోరంగా అసలు ఎందుకుంటారా బాబు అని. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా Y C P వాళ్ళనే కొట్టొద్దు అన్నాడు. మిత్రపక్షం టీడీపీ వాళ్ళ మీద దాడికి వెళ్తే ఊరుకుంటాడా? ఒకటే చెప్పాడు. ఇప్పుడు మొన్న వరం మీద దాడి చేసినా, ఇదిగో ఇప్పుడు ఈ తాటిపర్తి అపర్ణాదేవి ఆలయంలో గొడవ పడిన వాళ్ళలో మొత్తంగా చూస్తే ఎక్కడైనా సరే జనసేన వాళ్ళు కనుక ఉన్నట్టయితే తప్పు చేసినట్టు తేలితే వాళ్ళ పార్టీని సస్పెండ్ చేస్తామన్నారు, వాళ్ళ కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. వర్మ విషయంలో ఎవరైతే ఇటువంటి దాడులు పాల్పడ్డారో చట్టపరంగా వాళ్ళని ఇంకా లోపల కూడా వేపిస్తామని చెప్పున్నారు. ఎక్కడ కూడా జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ మీరు వైసీపీ వాళ్ళు పెట్టే చిచ్చుకి ఇటుపై లొంగొద్దని చెప్తున్నారు. సమన్వయం చేసుకుని కొంచెం రోజు కుదురుగా ఉండండి, ప్రమాణ స్వీకారాన్ని చక్కబెడతామని చెప్పేసి అంటున్నారు. నేను కూడా ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ ఇదే. దయచేసి ఇంకా సాక్షి పేపర్ చూసేవాళ్ళు, సాక్షి ఛానల్ చూసేవాళ్ళు అండ్ వీటికి అనుబంధంగా ఉన్నాయి ఇప్పుడు కొన్ని ఛానల్స్ ఉన్నాయి, ఆ టీవీ నైన్, ఎన్టీవీ, ఆ టెన్ టీవీ, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఎంఎస్ఎల్ కొంతమంది బ్యానర్ చేస్తున్నారో మరి వాటిలో నిజంగా ఏ వస్తున్నాయి అంటే నాకు తెలియదుగా, నేను చూడనవి. నేనేమంటానంటే ఇదైనా ఇంకా బయట ఉండే ఏవైనా సరే, ఆ నైన్ నైన్ అయినా, ప్రైమ్ నైన్ అయినా, ఈటీవీ అయినా, ఏబీ అయినా, టీవీ అయినా, ఏదైనా సరే తీసుకోండి. ఓవరాల్ చెప్తాను, జర్నలిస్ట్గా చెప్పాలంటే చెప్తున్నా. అరే ఈ న్యూస్ కొంచెం తేడాగా ఉందరా, జరిగింది వేరు, వీళ్ళు చెప్తుంది వేరు అంటే ఇక దాన్ని చూడొద్దు, ఇంకా బంద్ పెట్టేశాడు ఇంకా ఛానల్ అయినా పేపర్నైనా. ఇప్పుడు ఈ పిఠాపురం విషయంలో జనసేన వాళ్ళకి టీడీపీకి మధ్య చిచ్చు పెడతానికి ఆ వైసీపీ వాళ్ళు వాళ్ళ ఛానల్స్ పెడుతున్నటువంటి తాపత్రయాలు అండ్ వాళ్ళకి అనుబంధంగా ఉండే వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానల్స్ పెడుతున్నటువంటి చెత్త చెత్త తమ్నేల్స్ ఎంత వరస్ట్గా ఉన్నాయంటే, కర్మ కాకపోతే ఈ ఏమంటారు స్మార్ట్ మొబైల్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో ఎంతమంది సైకోలు ఉన్నారని బయట పెట్టిందంటే ఈ సోషల్ మీడియా అండ్ ఈ స్మార్ట్ ఫోన్ నిర్వహణ నాకు అనిపిస్తూ ఉంది. పిఠాపురంలో అంతా బాగానే ఉంది, టీడీపీ జనసేన మధ్య గొడవలు ఏమీ లేవు. ప్యూర్లీ ఒక గ్రామంలో కొంతమంది మధ్య రేజ్ చేసినటువంటి చిన్నపాటి దాన్ని కమ్యూనికేషన్ గ్యాప్ లాంటి తప్ప వేరేది కాదు. వర్మ మీద దాడి చేసినది క్లియర్ వర్మ చెప్పున్నాడు. వాళ్ళ గతంలో టీడీపీలో చేస్తున్నారు, ఆ తర్వాత వచ్చి వెళ్ళినారు నన్ను కాదని, దాంతో కోపంతో ఇలా చేస్తున్నారు అని అంటున్నారు. అదేమంటే ఎక్కడైతే గొల్లపురంలో వన్నెపూడి అనే దగ్గరికి వెళ్ళినాడు కదా, అతను గతంలో వైసీపీ పనిచేస్తున్నాడట, అతను మరలా టీడీపీలోకి తీసుకుందామని ట్రై చేస్తున్నాడు అని చెప్పేసి అలా గొడవ పాల్పడ్డ అదొక వార్త. మరలా ఈ నిజాలన్నీ కూడా రేపు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఖచ్చితంగా అప్పుడు బయటకు వస్తాయి. మీన్ వైల్ ఒక్క చోట ఒక ప్రాంతానికి చెందినటువంటి దానిని రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ జనసేన మధ్య గొడవనట్టుగా దయచేసి పనికి మాలినోళ్ళు ఇచ్చే న్యూస్ని మీరు పట్టించుకోవద్దు.